మరి నేను ఆ
ఇగో నేను మందగాడికి మందగా పెట్టుకొని వాని మల్లెపల్లి ముందర పోతా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వాని ఆకలి ఉంటే, వాని తీటి ఉంటే, వాని గర్జు ఉంటే మందగంప దించుకొని సర్ది తినాలి. నేను బాబా మల్లయ్య అని పిలువా, ఓరి ముసలోడా అని పిలువా.
ఏ మనకు నువ్వు సాపి తీసుకొని తోటి చిన్న వసన ఉంటే అర్ధవారం దూరం ఉండి ఉరికొస్తాడు మీదికి, మీ దగ్గర గంప దగ్గరికి, గంపకు మంద గంపకు నిన్ను ఏమనడు.
ఏమన్నాడా?
ఆ గంప దించుకొని ఆ చల్లపుట్టు వెనపుట్టు తీసుకొని సత్యండి.
అడవిలో కేతమ్మ ఎవర తమిళ తాను చేసి తమిళ పడి కట్టుకొని ఎవర బారి బొమ్మల బండారు పట్టుకుంటూ బొమ్మల కుంకుమ పెట్టుకొని ఎరుక పెట్టుకొని తల తీర కట్టింది పోతరేక దొరికింది ఎవర కుంకుమ పెట్టి పెట్టి ఎవరు అడవిలో కేతమ్మ దేవి. మరి దిగ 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 వంట తలల పోయి వంట తలల పోయి మనం వందగమ్మ పూజించుకున్నది వందగా బల బల ఎవర చల్లబుళ్ళు పెలుగుబుడ్డు వెన్న బుడ్లు పెట్టుకొని మైసా చికెన్ ఎవర మనగ మందగమ్మ మనగ ఎవర మైసా సాంబారు వేసుకొని ముదియాల తుట చేసుకున్న తినే పెట్టుకొని మందగా వేసుకొని గౌరమ్మ గౌరమ్మ మల్లమ్మ మలకమ్మ ఎవర ఆరుగురు చిన్నమ్మలు పోతున్నారు. ఆరుగురు చిన్నమ్మలతో నేను పోతావా అని ఆరుగుల కేతమ్మ ఎట్టాడే పోతున్నది ఆ వంద బేడికి. పున్నామ పున్నామ నిండు నామ నగమలేలో దిగమలేలో పున్నామ పున్నామ నిండు నామ నగమలేలో దిగమలేలో ఆడుకుంట బామాలు బామలు పోతున్నారు నగమలేలో దిగమలేలో అంతాలు వాలేసి అంతా ఎనకలే నగమలేలో దిగమలేలో బొంగుల మీద కోగిలంగా నగమలేలో దిగమలేలో తవలేటి మందార మంద పేటికి నగమలేలో దిగమలేలో దేవదేవుని మందార మంద పేటికి నగమలేలో దిగమలేలో ఇక్కడికి దగ్గర ఎడ వస్తారే నగమలేలో దిగమలేలో పగన్న దూరాది కారన్న పడివి నగమలేలో దిగమలేలో మంద కూడా మెయ్యవచ్చ నగమలేలో దిగమలేలో దిగమలేలో ఆరుగురు చిన్నమ్మలు ఎవరా గంగమ్మ గౌరమ్మ మల్లమ్మ మలకమ్మ అందరికన్నా చిన్నది ఎవరా మూడు వేల కొమరిగిరి. ఆరుగురు మంది ఎవరైనా తక్షణం బాగా మెత్తుంది, ఎవరో మల్లబోయి వంద తూరు భారతం ఎత్తున్నది. ఓ వీట కేతమ్మ అని యొక్క మల్లబోయి మందా బిడ్డ మరి ఎవరో తూర్పు బంధానం ఎత్తున్నది. మా యొక్క మనగా మీ నాయనల మంగ ఎవరో ఎత్తుంది. మల్లవేడి బొమ్మంటున్నారు ఆ బిడ్డ కేతమ్మను. ఆ మంద ఎత్తు మంద గంప ఎత్తుకొని మరి మళ్ళీ పోయి పనికి పోతాని చెప్పి ఆడవిల కేతమ్మ రామ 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 అడవిల కేతమ్మ రామ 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 సవలేటి మందర రామ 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 మందర రామ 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 దేవదేవుని మందర రామ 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 మందానే కాడికి రామ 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 సవలేటి మందర మల్ల వేడి మాయకుతల బండ మలుపు కొబ్బరి పెట్టుకొని మంగళూరు కోల చదల పట్టుకొని మల్లయ్య అట్టేటి బాలనే రామ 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 ఎవరన్నా చూసినారు రామ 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 నా భార్య కేతమ్మ రామ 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 మన్నాగంపాలు రామ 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 ఎత్తుకొని వస్త ఉంది రామ రామ రామ. ఐదు మల్లె పూల బరువు ఉన్నది మందగంప ఏడు పద్నాలుగు పూల పత్తి వెయ్యాలి. పత్తి మొదలేక మందగంప దించులో ఎత్తుంది మరి మరి ఎత్తుకొని వస్తుందా అని చిన్నవాడే దేవుడే రామ రామ రామ
అయ్యో శివలింగాధారుడే రామ రామ రామ. అర్ధవరం దూరం వెళ్ళి బాలా కేతమ్మ దేవి మందగమ్మని ఎత్తుకొని వస్తుంటే భగవంతుడు మల్లన్న బాలా కేతమ్మని కళ్ళ చూస్తున్నాడాట. ఇది నా దగ్గరికి మందగమ్మ ఎత్తుకొని వస్తున్నది. ఈ మందగమ్మ కనుకనేమి మూడు పుట్ల బరువు ఉన్నది, పన్నెండు పుట్ల బరువు ఎత్తరాని భగవంతుడు మల్లన్న. పిడికడు బండారు కట్టి మందగమ్మ కొట్టిడు మల్లన్న. అంతవరకు దూరం మంది మందరం వేపుకుంటూ అక్కడనే ఉన్నాడు. అది నన్ను బావంట విలువాలి, నన్ను ఎత్తి మీదకి వెళ్ళి మందగమ్మ దించాలి అనుకోని గుర్రం మరెత్తున్నాడు రారాజు మల్లన్న. గజ్జా
దేవి ఐదు మల్లె పూల వారు ఎత్తుండే మనకి గంప ఉండే ఏడేడు పద్నాలుగు కోట్ల పత్తి అవుతుంది మందగంప. మందగంప పడితే ఆమె అయినా ఒప్పుకుంటుంది కానీ మందగంప ఒకనాడు మనకి దించలే బాలకేతమ్మదేవి. మందగంప ఎత్తుకొని మళ్ళీ వేడి గట్ట ఎట్ట ఎదురుగా పోతున్నది ఆ బాలకేతమ్మ. రామ రామ రామన్న రామ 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 కేతమ్మ దేవి
రామ రామ రామ.
ఎత్తుకొని నిలబడ్డదాట. రామ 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 రామ
రావయ్య మల్లె బైడ రామ రామ
రవయ్య మల్ల బయట రామ రామ రామ
రావయ్య మల్లె బైడ రామ రామ.
రవరి ఓ ముసలోడ రామ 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 ముసలోడు ఈ ముసలి తవడ కూర్చున్నా. ఓరి ముసలోడా,
గజ్జా వాయరా మంద వాయరా. అరే వా
ఆ మంద గాడు చూసుకునే పోతుంది.
గజ్జా.
ఓరి ముసలోడా, ఓరి మల్లబోయిడా,
ముసలోడనా? ఐసుది వెళ్తుంది ముసలోడా అని.
ఓరి ముసలోడా,
నా తీట పట్టింది ముసలోడు అంటే వస్తాను నేను. కొత్తగా లగ్గమైన వాళ్ళకి ఏర్పాటు బాగా అంటే ఎంత సంబరం ఉంటుంది. కొత్తగా లగ్గమైన వాళ్ళు బావా అని పిలిస్తే బావా అని పిలిస్తే పిల్లలను పల్సర్ బండ్ల మీద ఎక్కించుకొని సినిమాలకు షికారులకు పోతే ఆ సోకు వేరు.
నవ్వుతున్నారు కొత్తగా లగ్గ అందరు నవ్వుతున్నారు. ఎట్లా చూడాలి?
నా రాతల మండి వాళ్ళ రాతకు దొరికింది రోత పెళ్ళవు. నన్ను బావా అని పిలిస్తేనే మందగమ్మ తీస్తాను తీట పట్టి అది పోయి.
ఈ స్పీడ్ బండి తీస్తే పిరకట్ల కాడ ఎగిరి మళ్ళా భుజాల మీద కూర్చుంటారు ఎనుకోండి ఉన్నోళ్ళు.
ఎందుకంటే నా పోటీగా పాడైతే నా కాళ్ళు అన్నయ్య.
మరి లేకపోతే
అందుకే నేను స్పీడ్ పోతే అది స్పీడ్ పోను ఇరవై దాట నేను. అబ్బో ఇరవై దాట ఆడికే లైన్ కట్టదు. బావా అని పిలిస్తేనే మందగంప తీస్తా.
ఓ మళ్ళా బయట
అదే లగ్గం చేసుకున్నాక మొగాని బావాని వెళ్ళిపోతే ఏమని ముసలోని పిలుస్తా. అది దీనికి కావరం కాకపోతే చెప్పు. అయినా గల పిల్లలు ఎట్లా పిలవాలి?
ఓ అయ్యలు, నీ అయ్యల చెవుల దగ్గర కూర్చుని అక్కడ లెక్కలు పెట్టుకుంటారు. ఇక్కడ బిడ్డ చెల్ల పడ్డది అంటే ఇక్కడ ఆపలుగా తాత పడ్డరు.
ముసలోడు అంటుంది, దానికి కావడం అంగాలే.
అరే వారి కులమా
ముసలోడు అంటే అదేది ఇంకా తుమ్మెడు ఎక్కువ ఎత్తా. నువ్వు నన్ను
అవును, వారు చేసేది వాడు వచ్చి గమలు కూర్చుంటే కాదు మరి.
నన్ను బాబా అని అనాలే, మందగంపదించాలి. అంతవరకు నేను మందగంపదిస్తాను అమ్మాయి. ఎంతసేపు మొత్తం అమ్మాయి? నీ అవ్వ నీ అక్క గొర్రె గొర్రె వాయరా గగ్గా.
ఆగాక పిలువన్నా బాబాని పిలువన్నా
నాదితో మాట్లాడుతున్నావు, మంచిగా మాట్లాడు.
చెప్పురా వాళ్ళ మీరు మీరు మీరున్నారు చెప్పురే.
నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు నాదితో మాట్లాడు, నీకు పెద్ద పెద్ద పెడతా.
మీ అవలు మీ లడ్డు లడ్డు వరలు మీ అవలు మీ కోడళ్ళు మీ అవలు మీ కోడళ్ళు పిలువన్నా?
అవ్వ నా
చూడు మా అబ్బా నా చూడు. హుషారుగా మొగడికి ఇచ్చిన పిలువ అని అంటున్నావు.
నాకేం నాకేం తక్కువ ఉంది? ఐటమ్స్ తక్కువ ఉన్నావా? హైట్ తక్కువ ఉన్నాయా? ఏం తక్కువనే?
పిలువాలా పిలువాలా కంకర అద్దాలు చూసి తెలుసా?
ఏందిరా హైటా? హైట్ తక్కువ అన్ని బరాబర్ ఉన్నాయి రా. అలా మూతి పెట్టి చూసి అవరా నువ్వు?
అవరా మైగా పిలువాలా బాబాని? అద్దా వాడొక్కడు మాట్లాడుతుంది పిలువద్దని.
వాని విలువు, వాని విలువు. బావా అని పిలిస్తే నాకు రోమ రోమ
అవరా పిలువ జరకి ఇక్కడ అడగడు చెప్పరు. ఓ నాయనవా నువ్వు గుండు పూలెక్క నచ్చింది నేను వచ్చిన నీ గురు పాత పాడానికి. కాయ కాగలటురా కాయ కాగలటురా అంతేనా?
నీ ఇష్టం మాట్లాడు.
ఎంతమంది చూసినావు అట్లా? లైన్ కూడా వస్తుంది సత్యం. తప్పదా తప్పదా?
చేసుకున్నప్పుడు కళ్ళేవా ఎలా అంటే
నాది ఒకలాగా మాట్లాడతలేరు.
అయ్యగారు చెప్పిండు.
అవురా మైగా ఓ మైగా చెప్పినావురా?
అయినా గల్లా ఆడదానికి తెలిసిన ఆడవిల్లకవ్వ భర్తనే భాగ్యం మాట, మొగడు మోక్ష మాట, పురుషుడు పుణ్య మాట. భర్తని కాదన్న ఆడది బండల్ల బండ అయిపోతుంది, మొగన్ని కాదన్న ఆడది మొద్దుల్లో మొద్దు అయిపోతుంది ఆట. రవు పేడ కాడ పేడేటి పెండల వారేటి పురుగై పుడుతుందాట, గోడకు వారేటి బల్లై పుడుతుందాట, మంచాన వారేటి నల్లై పుడుతుందాట.
మొగలు బాగా నువ్వు ఇప్పటి నుంచి.
అత్త మామ సేవలు చేసింది అల్లి రాణి, భర్త సేవలు చేసింది భాగ్యవంతురాలు అన్నారు. ముసలోడు మొగడాని ముక్కు మరి మాత్రం అనగరేమి, మూతి పోట్లు ఒడవరాదు. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డివాడు మొగడాని గురిపియ్యరాదు. ఎడ్డివాడు నా భర్త వాని నలుగుట్ల మా భర్తను తోలుకొని వచ్చి నలుగుట్ల ఎంపేసి మాటలు అనరాదాట. భర్త మూతికి పుండు పుడితే బొజ్జాన భోంచేసింది అని ఆడదో అన్నారు. ఆడి దాంతోనే సంసారం నిలబడుతుంది ఆట, ఆడి దాంతోనే సంసారం క్షణం లోపల సంసారం కూలిపోతుంది. ఐదు బయలు బట్ట బేగురు చేస్తుంది, బయలు బట్ట బేగురు చేస్తుంది, ఐదు బయలు చేస్తుంది, కిందకున్న కిందికి పెడుతుంది, మీదికున్న మీదికి పెట్టి నడుముకున్న చప్పరిస్తుంది కానీ నా న్యాయమే చెప్తుంది అంటది.
నడుపుకున్న సంపాదిస్తారు.
ఆడవిళ్ళతోనే సుఖము, ఆడవిళ్ళతోనే అన్నము అన్నారు. ఇయ్యల్ల ముసలోడు మొగడాని మూతి పోట్లు పడవో బామా, ఎటువాడు మొగడాని ఎక్కిరియే కాని గాబాలకేతమ్మా రాజు మల్లయ్యను బాబా అని పేరు పెట్టి పిలుస్తున్నది గాబాలకేతమ్మా.
ఆడవిల కేతమ్మదేవి మందగంబ ఎర్ర ఏడు పద్నాలుగు పుట్ట భక్తులైన కానీ ఎమ్రమనగా కింద నిలిచలేదు బాలకేతమ్మదేవి. మరి ఏం రావనగా మళ్ళీ పెరిగి పెరిగి పోయి రవయ్యాని బావగారు బావగారు రావ బాబ మల్లయ్య రామ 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 మందగంప తెచ్చినాను రామ రామ. అయ్యా నెత్తి మీద ఉన్నదయ్యా రామ రామ. ఓ బావ మల్లయ్య, నీ గురించి వారికి సర్ది తెచ్చిన బావ మల్లయ్య, మందగంపలో పదిహేను చల్ల బొడ్లు ఉన్నాయి, ఎన్న బొడ్లు ఉన్నాయి, పెరుగు బొడ్లు ఉన్నాయి.
బావల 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 నా బావల
బాల బాల బాల
బావల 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 నా బావల
బాల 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 నా బాల
నువ్వు సగ్గడ తిన్నద బావల నా బావల
బాల నా బాల
పొద్దడ ఊకింద బావల నా బావల
బాల నా బాల
అయ్యో పొద్దడ ఊకింద బావల నా బావల
బాల నా బాల
మదగమ ఎత్తిన బావల నా బావల
బాల నా బాల
నా బావల
బాల నా బాల
గంప తింటవే బావల నా బావల
బాల నా బాల
గంప తింటవే బావల నా బావల
బాల నా బాల.
ఓ బావ మల్లయ్య, ఓ కేతమ్మా, నీ అవ్వ అట్లే.
ఉరుకులాడ ఉరుకులాడు ముసలి దగ్గర ముసలి బాగుతున్నావు.
అగో ముసలి దగ్గరనే తాక తక్కువ ఉంటది.
ఎట్లుంటుంది నాకు మా ఎలిగాడు బాగా పోయిలాగా
మరి ఏందనుకున్నావు, నాలుగు వేల పింఛన్ వస్తుంది, ముసలి దగ్గరనే తాకత్ బాగుంటది.
ఆ ఏడికి పిచ్చిదిగా కోటలు దాక్కుంటున్నా.
కేతమ్మా, నీ అక్క నీ అవ్వ నీ అక్క ఎప్పుడు వచ్చినవే?
ఆ ఏంది ఏంది అది? నీ అవ్వ నీ అక్క అంటే ఏమన్నట్టు?
మా గొల్ల మాకు గట్టి ఉంటది. నీ అక్క ఎప్పుడు వచ్చినవే మందగాడికి?
ఓహో అవ్వ, నేను ఏమాడా ఒక గంట సేపు వచ్చి
గంట సేపు వచ్చి మరి మందగమ్మని ఎత్తి పెట్టుకొని బావాని ఒక్కసారి విలువవా?
నిన్న నీ దవడ దగ్గర వాడ నేను చూస్తేనే నేను మొన్న తిన్న నిన్ను వెళ్ళిపోతుంది.
నన్ను చూస్తే మొన్న తిన్నది అంటే అవన్నీ అవన్నాక మనిషి పెట్టుకున్నావు లోపల.
ఆ నిన్ను వెళ్ళిపోతుంది. అది ఫిల్టర్ కావద్దా?
ఈ తిప్పరగడ ఎవరిని దొక్కినావు మైగా నీ దొక్కింది ఆదురా. ఇది అడుగులు అడుగు, నువ్వు తొవ్వల పోయ్యకురా.
అలాంటి తొవ్వలు పంపలు పట్టుకోలే వాటిని
ఆడు తొవ్వలే తిరిగి పాడవుతాడు. ఏముడు పతాకం పన్నెండు దాటినా కానీ తిరుగుతాడు. కేతమ్మా మందగంప తెచ్చినావా?
తెచ్చినా తెచ్చుకో, మందగంప తెచ్చుకో. ఏయ్ ఏం పడుతున్నావు?
పక్కలు
మందగంప పక్క నాయి కావు.
మందగంపయ
అరే ఓ ముసలోడా,
మాయు, నువ్వు మాడి మాడికి ముసలాడు అనకు, నాకు ఎక్కడెక్కడ అగ్గి వెళ్ళలే ఉంటాయి. నిన్ను చూస్తేనే నాకు అంత ఏదో పెట్టబుద్ధి అవుతుంది.
ఏయ్ ఏం పెడతావు?
ఏ మంట మంట దూరం ఉండి నువ్వు మాడికి ముందు ముసలాడు అనకు.
ఇగో ఇగో మందగంప పక్కన పడి తెచ్చుకో.
ఆగో నాకు ఎక్కడెక్కడ
నువ్వు అట్లా
ముసల ముసల
నువ్వు అట్లా లావ అట్లా పక్కన పడితే లావటి పోతా.
ఏది
ఏది పొద్దుగల చాయ్ కేతిని లావటి కేతి కూడా మన చాయ్ లేదు.
ఇంకా నాయన ఇంకా వేగడదాన్ని
తెచ్చినాను. అయితే నేను దిస్తున్నా.
తీసు
మెల్లగా.
ఓ
ఏంటి ఇది మోత?
వాడు మా ఎలుగాడు పెట్టుకొచ్చిండు.
కేతమ్మా
ఆకు తెచ్చిండు.
మేకపాలు తాగటానికి గురాస పట్టుకొచ్చిన, ఆకులు పట్టుకొచ్చిన, తాగితే పుడితే ఆలోచించావు.
అంతేరా అంతేరా.
పెట్టారా గట్ట తినేందుకు ఆకులు, నాగపాలు తాగినందుకు గిలాసా, ఇవన్నీ తెచ్చినావు.
ఆ.
మామ కేతమ్మ ఇలా చల్లబుడ్లు పెరుగుబుడ్లు పెట్టుకొని వచ్చినావు.
ఆ.
కానీ నేను కలికి సోనాల బావి కాడికి పోయి కాలు చేయి శుభ్రం చేసుకొని నేను బుక్కెడంత పళ్ళ మరి చల్ల పాలు పెరుగు తినత్తా.
ఆ.
ఇగో నేను వచ్చినాక మంద పైలము.
ఈ అనుకోని మంద ఆగది.
ఇగో
చల్ల చేసుడు అయిపోయిందా ఈ మంద ఇవి ఆగది. ఇక అలవాటు కూర్చుంటుంది.
ఇగో
ఈ గొర్రె ఆగ ఇక చల్ల చేసినామంటే గొర్రెలు దొరకాయి.
కేతమ్మ,
ఏం చేయమంటావు?
Asian Paint
ఏంది అది కట్టగేంది?
ఇదా Asian paint.
Johnson and Nicholson paint.
ఈ మన గొల్ల నీళ్ళు ఏడాది ఏడాది
యాడాడ పేర్లు వేస్తున్నారు వేసుకుంటా.
ఆయన కింద రుద్ర
ఐదేళ్ళ దాకా గ్యారంటీ.
ఆ మైగాని గట్టి వేయాలి.
అయ్యేది పొద్దుకిన కొద్ది లేస్తుంది ఆయన.
ఇగో అది కట్టెగంత ఏం వచ్చినావు?
మంగదుడు కోల ఇదా ముక్కల గణమాల
చెప్పి పాడుగాను
పెయింట్ పెయింట్ ఏషియన్ పెయింట్ అది.
ఏంటే ఇది పట్టుకో. ఇగో ఇగో మాయ కుచ్చల బొంత.
తప్పదా పట్టుకుంటే అది ఎన్ని పాడైంది? అది నల్లగా నల్లగా అంటే దాని వాసన ఏంటి అవి?
మొత్తం
ఏ ఇది మాయ కుచ్చల బొంత, కొంగడి బొంత.
అంటే
కొంగుడు మాత్రం ఏంటి అవి? ఏంటి పాడుతున్నాయి? పాడేటి ఏంటి
ఇదా లక్షల పిట్టలు,
అంటే
అంటే ఏమటి
సారగొల్లు,
అంటే తెలియదే,
సారగులు అంటే
పూడగొవ్వలు,
అంటే ఎరకలే.
పొడగులు అంటే
నీ ఎవకావే చీర పేర్లు.
చీరపండు పాడుగాను
ఈ చీర కనవలేదు, చీర పేర్లే.
సీరపెండ్ల అది మళ్ళా వింటారా ఇక?
ఆ ఇదా గొల్ల కురుమోడు గొంగడి విడితే మనకి అరకతి కమ్మ అవుతుంది, బరకతి కమ్మ అవుతుంది. ఆ మేము గొంగడి పిండము భుజం మీద వేసుకొని పోతే మా కుర్చీ మాయం పెట్టి ఉంటది.
అవు
అరవై ఆరు రాజ్యాలు ఏడు రాజ్యాక రాజులు కుర్చీ విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి పోతారు. కానీ గొల్ల కురుమోడు వాడి కుర్చీ వాడే భుజం మీద పెట్టుకొని పోతాడు.
అవు ఆ ఆ ఆ
ఎట్లంటవా, వాడికి ఇట్లా రచ్చ వీరే కబులు కూర్చొని నల్ల గొంగడి భుజం మీద వేసుకొని పోయిండు అనుకో, ఏదైనా పంచాది కానీ ఏదైనా నలుగురు కూర్చొని మాట్లాడని అదే గొంగడిని తీస్తారు, కింద వేసుకొని కూర్చుంటాడు.
ఆ ఆ ఆ
మళ్ళీ లేచి గొంగడిని దులుపుకొని భుజం మీద పెట్టుకొని పోతాడు.
ఆ
వాని కుర్చీ వానే బట్టి ఉంటది. అదే రాజ్యమైన రాజులు వాడు కుర్చీ కుర్చీ విడిచిపెట్టి అరవై ఆరు రాజ్యాలు విడిచిపెట్టి పోతారు.
ఆ
మా గొల్ల కురుమోడికి గొంగడే కుర్చీ, మా కుర్చీ మాయం బట్టే ఉంటది. కానీ దాన్ని విడితే అరకతి బరకతి కమ్మైతుంది.
పిండవా అన్నట్ట పిండవా?
పిండము అల్లరి ఉంటుంది మా లక్ష్మి
సరే ఇక గబ్బ తీసుకోపో, నేను గొల్లకాడ ఉంటా పో.
అన్నాడు. రా రాజు మల్లయ్య మన పట్టుకొని కలికి సోనాల బాయి కాడికయ్యా, కలికి సోనాల బాయి కాడికి పోయి కాలు చేయి శుభ్రం చేసుకొని వత్తనానికి ఆనాడు మల్లయ్య కలికి సోనాల బాయి వేడిగా వచ్చిండు రా రాజు మల్లన్న. కలికి సోనాల బావి కాడికి వచ్చిండు. బావి కాడికి వచ్చే వరకల్లా భగవంతుడు రారాజు మల్లన్న కుడికాలు కుష్టాది ఎడమకాలు మండి ఈపుల కూని కోడి మీద రాసపండు గుమ్మడంత రాసపండు ఉన్నదాట. ఈగల దోమలుగా వాడి రాలుతున్నాయి రారాజు మల్లయ్యకు. ఆనాడు పన్నెండేళ్ల కోల నేను మురికి అవతారం మీద ఉన్నా, ఈయనని ఇప్పుడు అవతారం సాధిస్తున్నా భగవంతుడు మల్లన్న. మురికి కౌశాలు తీసిండు, బావి గడ్డ మీద పెట్టిండు. ఎప్పుడో నిజ అవతారం ఎత్తుకున్నాడు రారాజు మల్లన్న.
ఎప్పుడు అలా నిజ అవతారం ఎత్తుకునే వరకల్లా ఇంట్లో ఇంటమని పట్ల చింతమని భోగం రూపులు కనబడుతున్నాయి. రాజు మల్లయ్యకు కంటె కలవరేక పంటల పలసలే రేఖ కనబడుతున్నది. అరికాలు తామర పద్మం ఇరువలక కనబడుతున్నది రారాజు మల్లయ్యకు. ఎక్కడ జగ జగ మెరుపులు మెరుస్తున్నాడు. నిజ అవతారం ఎత్తుకొని బాయిలకు దిగని గాని మురికి కౌశల చేసి బావి కాడ మీద వేసి వరకల్లా మురికి తుమ్మ చెట్టు అయి పుట్టింది. ఈ మురికి తుమ్మ చెట్టు ఉత్తగవద్దు. రానున్న కల్లాన కలియుగం లోపట, కలియుగ దాపారం లోపట చిన్న పిల్లలు పుట్టినాడు. చిన్న పిల్లలకి ఇసరు తలగవంతం ఉన్నది. ఆ చిన్న పిల్లలకి ఇసరు తలిగినాడు. ఈ మురికి తుమ్మ ఆకు తీసుకొని వచ్చి ఎండబెట్టి నడిచి పోగ చేస్తే పన్నెండేళ్లకి ఇసరు పాల తెంకపోవాలన్నాడు రారాజు మల్లన్న. ఆ నిజ అవతారం తోడి కలిగి సోనాల బాయిలకు దిగిండు మల్లయ్య దేవుడు. కలికి సోనాల బాయిలకు దిగే వరకల్లా జగ జగ మెరుపులు మెరుతున్నాయట. జగ జగ మెరుపులు మెరిసే వరకల్లా మందకాడ ఉన్నాడు. మూడు మేకల ముత్తన్న చూస్తున్నాడు. బాయి వేడిగా చూసే వరకల్లా జగ జగ మెరుపులు మెరుతున్నాయి. బాయిలకు తొంగి చూసే వరకల్లా రా రాజు మల్లయ్య కనబడుతున్నాడు. ఇన్ని రోజులు పట్టినారు అని నమ్మినాము కానీ గురుడు అంటే గుర్తుపట్టలేరు. ముసలోడు అనుకున్నావు కానీ మునీశ్వరుడు అంటే మాకు తెలియక బాయే. ఈగల పడ్డ గంజి పోసినాము, దోమల పడ్డ గంజి పోసినాము అనరాని మాటలన్నాం మేము. ఇప్పుడే ఈవేళ మా బిడ్డ కేతమ్మ దగ్గరికి పోయి, బిడ్డ కేతమ్మ నిన్ను లగ్గం చేసుకున్నది ముసలోడు కాదు బిడ్డ, మునీశ్వరుడు ఉన్నాడు. బిడ్డ కేతమ్మ సన్యాసి కాదు బిడ్డ, సర్వేశ్వరుడు ఉన్నాడు. ఇప్పుడే వెళ్ళిపోయి నీ భర్త కాళ్ళు పట్టుకోమంటానా అని బిడ్డ కేతమ్మ దగ్గరికి వస్తున్నాడు. మూడు మేకల ముత్తన్నా. ఓ బిడ్డ కేతమ్మ, నా బిడ్డ కేతమ్మ, ఇప్పుడే వెళ్ళా బాయి కాడిపోతే నీ భర్త నీకు దక్కుతాడు, లేకపోతే అక్కడే బిడ్డ కేతమ్మ. ఇప్పుడే వెళ్ళిపోయి నీ భర్త కాళ్ళు పట్టుకోలే ఓ బిడ్డ కేతమ్మ.
ఆ వచ్చిన ముత్తన్న చెప్పగానే ఆడళ్ళ కేతమ్మ పట్టుకున్న కింద కట్టి కింద వారేసింది, కొంగడి మీద కింద వారేసి పై బయటికి వచ్చారు. రామ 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 పైవర్త రామ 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 పై బయటికి ఉరికొచ్చింది, కింద ఉరికొచ్చి పైన వస్తుంది కేతమ్మ. పైలకు వర్కలన్నీ జరుగు ముందే ఎవరవయా పుట్టాడు కొత్తలో ఉన్న మహిళల పుట్టిన తగ్గుడల మళ్ళీ ఉన్నాడాట. కింద మామ రామ రామ అరే భామకి వచ్చరా రామ రామ ఆ దేవుని పాదమే రామ రామ అరే పాదమన్న వట్టరా రామ రామ అరే రామయ్య దేవుడా రామ రామ అరే దేవుడ మల్లయ్య రామ రామ అరే పన్నెండేళ్ళ కొల్లరా రామ రామ ఇగో రామ రామ ఓ భగవంత మల్లయ్య పన్నెండేళ్ల గోలే ఇగల వడ్డ గండి వస్త్రము జిల్లా వరిచిన తమల వడ్డ గండి వస్త్రం దొడ్డ వరిచిన మల్లయ్య ఏడు కొట్ట కొలకు వేసిన మందు వేసు ఏడు తాడికములకు వేంద్ర మారు వేసిన మల్లయ్య పలకే తమ్మరా రమ రమ అరే పైలా బిడ్డ రామ రామ కొడుకు దేవుని పాదములు రామ రామ అరే ఫలముల పట్టరా రామ రామ రమయ్య దేవుడా రామ రామ రే నీతోటి నేను రామ రామ రే నేను కూడా వచ్చిరా రామ రామ. ఓ దేవుడా మల్లయ్య, నువ్వు ఎత్తు ఎక్కడ పోతే నీతో నేను వస్తున్నా బాబా మల్లయ్య. నరుడు అనుకున్నాము నారాయణ మూర్తి ముసలు అనుకున్నాము మునేశ్వరుడు నాకు దొరికిన మల్లయ్య. పట్టిన పాదమే రామ రామ అరే పాదమైన పెట్టరా రామ రామ. పట్టిన పాదం మట్టిని ఎవరో పాలకేతమ్మ దేవుడు విడతలేదు పాలకేతమ్మ.
బామాకే తమ్మరావే నా భార్య, అయ్యా బామకే తమ్మరావే నా భార్య, నువ్వు ఎడవోకు భార్య నా భార్య, నువ్వు తుడువాకు బామ గేతమ్మ నా బామ గేతమ్మ, నేను వచ్చిందే నీ కొరకు బామ, నీ కొరకు వచ్చి దేవి ముత్తమంత ఆడిదాని గురించి మున్నూరు ఏసాలు కట్టిన బోడమంత ఆడిదాని గురించి పన్నెండు ఏసాలు కట్టిన బామ. ఈగల పడ్డా గంజి గంజి రాయి బామ ఇల్లు వారిది దొమల పడ్డా గంజి ఆ గంజి రాయి బామ గట్టిగా వారిచిన బామా కేతమ్మ, నీ గురించి వచ్చిన బామ బామా కేతమ్మ నాతో నువ్వు నీతో నేను అన్నాడు మల్లన్న.
ఆహా మల్లయ్య,
నేను ఎక్కడుంటే బామ నిన్ను అక్కడికి తొలుకొని పోతానన్నాడు భగవంతుడు రారాజు మల్లన్న.
ఆ
రాయే బామ అని భార్య కేతమ్మ దేవుని ఎమ్మడి పెట్టుకొని దొరకొండ పట్ట వచ్చిండు రారాజు మల్లన్న. దొరకొండ పట్టం లోపల ఏడు వేల ఎర్ర వల్ల, పదివేల బాకనాడి వల్ల, మూడు వేల ముచ్చు వల్ల, గంపదింపుడి వల్ల, గయ్యాడి వల్ల, ఆరు వల్ల, అమరు వల్ల, వేగల వేగాడి వల్ల కోడి వేల గొల్లల్లో ముందరికి వచ్చిండు. వరి మామలారా, మీ బిడ్డ కేతమ్మ లగ్గం చేసుకున్న నేను సిరిసేల పర్వతాల మీద రారాజు మల్లయ్య నేను. మీ గొల్లవారి ఇళ్ళల్లా ఇంత పలుడనే వెళ్తున్నారు మరి మామలారా. నా పేరు మీద సట్టిల సన్ అయ్యో పోకురా.
పోబురావా అయ్యా పోబు. లేచిన మంద లేచింది ఆగదిగా.
ఓ మామలారా, మీ గొల్లవారి ఇళ్ళలో నేను ఇంత బల్లుడనే నిలిచేది ఉన్నారు మామలారా. మీ గొల్లవారికి ఇంత బల్లుడనే నిలిచేది ఉన్నా సట్టిల సంక్రాంతి నా పేరు మీద లగ్గాలు చేసుకున్న మామలారా.
ఆ
నా పేరు మీద నాలుగు తీర్ల పట్టాలు ఉంటాయి, గద్దె పట్టాలు, వాకిలి పట్టాలు, పెద్ద పట్టాలు, శలిక పట్టణాలు, ఐదు తీర్ల పట్టాలు ఉంటాయి.
ఆ ఆ
ఏ పట్టాలతో నన్ను వలసిన కానీ కోరిన వారికి కొంగల ఉంటాను అన్నాడు వల్ల. నేను వచ్చినప్పుడు గొల్లవాడికి ఏడు తాడి కమ్మల గుడిసె ఉండే, ఏడు మంగళ గజ్జి గొర్రె ఉండే.
ఆ
పిడికడు బండ ఆడబట్టిండు రారాజు మల్లన్న.
ఆ
ఏడంత్రాల మాల మీద కొట్టే వరకల్లా ఏడు తాడి కమ్మల గుడిసె అవుతున్నది.
ఆ
పిడికడు బండారు పట్టి మంద మీద కొట్టే వరకల్లా ఎప్పటి వల్ల ఏడు మంగళ గజ్జి గొర్రె అవుతున్నాయట.
ఆ
ఓ పెద్దలారు, ఆడవిల్ల కేతమ్మ దేవి ఏమనుకున్నది, ఎల్లనే మాత్రం ఆయన మా అమ్మగారి ఇల్లు ఇడిచిపెట్టి నేను వెళ్ళిపోతున్నా, మళ్ళా నేను నా అమ్మగారింటికి వచ్చేది ఎప్పుడో. ఆడపిల్లల గుణమే ఆత్మగల్ల గుణమాట. ఎన్మయామడకు ఆడపిల్లనిచ్చినా గాని ఆడపిల్ల బాణం అంతా అమ్మగారింటి మీద కొట్టుకుంటుందాట. నా అమ్మగారు బలిగం చల్లగుండాలి, నా అన్నగారి బలిగం చల్లగుండాలని కోరుకుంటది. ఆడపిల్లను సాగదోలేటప్పుడవ్వా ఆయన తల్లులాట ఎందుకంటే పెద్ద మనుషులవ్వ ఆడపిల్లలు అత్తగారింటికి ఆడికెళ్ళి అవ్వగారింటికి వచ్చి అమ్మగారింటికి ఆడికెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోయేటప్పుడు ఆడపిల్లను ఉత్తర సాగదోలద్దా అని చీర పెట్టే కాడ సార పెట్టి ఆడపిల్లను సాగదోలుతురాట. కౌడు ముద్దలు కరువైన నాడు తల్లి గారి ఇంటి కాడ రెండు ఖర్జూర పండ్లు మూడు పోకలు తీసి అవి అవి కలిపి ఆడవిల్ల కొన బొంగు కట్టి ఆడవిల్లను సాగదోత ఏడేడు ఊర పెట్టు పొగుడుకుంటూ పోతుంది ఆడవిల్ల. ఆడవిల్ల కేతమ్మ ఏమనుకున్నది, నేను మళ్ళీ నా అమ్మగారింటికి వచ్చేది ఏ మేరక, రానిది నేనే మేరక అని అమ్మగారి కడప కడిగింది, కడపకు ఐదు బొట్లు పెట్టింది. ఆనాడు చూసినవా కూర కుండల చేతి పెడుతున్నది. అమ్మ నేను వెళ్ళిపోతున్నాను అన్నది కొనగొంగు తీసింది. అవ్వ కొనగొంగు చేతులు తీర్చుకున్నది కేతమ్మ దేవి.